హలో అండి, welcome to Hemagiri vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చూడబోయే రెసిపీ టమాటో పచ్చడండి. ఇది టమాటా సీజన్ కదా, మనకి టమాటాస్ కూడా చాలా చౌకగా రీజనబుల్గా దొరుకుతున్నాయి కదండి. సో tomato pickle చాలా సులభంగా అంతే రుచిగా ఎలా చేసుకోవాలి ఈరోజు చూద్దామండి. బయట మార్కెట్లో దొరికే ప్రిజర్వేటివ్ పచ్చళ్ళ కన్నా మనం చేసుకునే పచ్చళ్ళు ఎంతో ఆరోగ్యకరమైనవి కదండి. జస్ట్ సింపుల్ చిట్కాలు పాటిస్తూ సులభంగా అలాగే 6 నెలల పాటు బయట ఉన్నా పాడవకుండా అదిరిపోయి టమాటా పచ్చడి చూసేద్దామండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? ముందుగా 3 కేజీల దాకా దేశవాళీ టమాటీలను తీసుకోవాలండి. ఇలా కొంచెం బాగా ముగ్గి ఉంటే టమాటా పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇంత ఫ్రెష్గా ఉండి ఇలా బాగా ముగ్గితే చాలా టేస్ట్గా వస్తుంది పచ్చడి. ఇలా తీసుకున్న దానిలో మనం ఉప్పు వేసుకొని ఎక్కడ మట్టి అనేది లేకుండా 2 to 3 times wash చేసుకోవాలండి శుభ్రంగా. ఇలా శుభ్రం చేసుకున్న టమాటోస్ని మనం ఒక పొడి క్లాత్తో నీట్గా తడి అనేది లేకుండా ఒక్కొక్కటిగా తుడుచుకోవాలండి. తడి అనేది అస్సలు లేకపోతే మనకి టమాటాలు బాగా నిల్వ ఉంటాయన్నమాట. ఇలా తుడుచుకున్న తర్వాత కొద్దిసేపు గాలికి ఆరబెట్టుకోవాలండి. ఒక 5 to 10 minutes దాకా మనం గాలికి ఆరబెట్టుకుంటే వీటిలో మాయిశ్చర్ అంతా ఆరిపోతుందండి. ఇప్పుడు టమాటోస్ అన్నీ క్లీన్ అండ్ ఫ్రెష్గా అయిపోయాయి. చూడండి, చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. దీనిలో మాయిశ్చర్ కూడా ఆరిపోయింది. ఇప్పుడు ఈ టమాటాస్ అన్నింటినీ మనం నైఫ్ తీసుకొని పైన బొడ్లన్నీ తీసేసుకోవాలండి. ఒక టమాటాని తీసుకొని దాన్ని 4 భాగాల కింద కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం కట్ చేసేసుకున్నాను. చూడండి, 3 కేజీల టమాటోస్కి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తున్నానండి. ఈ విధంగా పచ్చడి చేసుకుంటే మీకు ఎగ్జాక్ట్ కొలతలన్నీ సరిపోతాయి. నేను చింతపండుని 400 గ్రాముల దాకా తీసుకున్నాను. అలాగే కల్లుప్పుని 100 గ్రాముల దాకా తీసుకున్నాను. మనం పసుపుని ఒక 1 to 2 tablespoons దాకా మనం వేసుకోవచ్చండి. ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మనం స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 to 20 minutes దాకా మనం బాయిల్ చేసుకోవచ్చండి. జస్ట్ మూత పెట్టుకొని ఒక 15 to 20 minutes దాకా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత దగ్గర పడుతుంది కదండి, ఆ తర్వాత మనం ఫ్లేమ్ని తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. చూడండి, 15 to 20 minutes తర్వాత మనకి ఇలా కనబడుతుంది. ఈ టైంలో మనం ఫ్లేమ్ని తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి బాగా.
చూడండి, ఇంకా జ్యూస్ అనేది టమాటోస్ది అలాగే ఉంది కదా. ఇది దగ్గర పడేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు చూస్తూ బాగా కలుపుకోవాలండి. అడుగు అనేది పట్టకుండా చూసుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం మూతను తీసేసుకోవాలండి. దగ్గరుండి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా మనం కలుపుతూ ఉండగా ఒక 10 మినిట్స్లో ఇది బాగా దగ్గర పడిపోతుంది. చూడండి, చిక్కబడింది కదా. ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఒక 5 మినిట్స్ కలుపుతూ ఉండాలి, ఇంకా అది చిక్కబడుతుందనమాట. ఈ టైంలో మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. చూడండి, బాగా చిక్కబడింది కదా. ఈ టైంలో మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది వేడెక్కగానే ధనియాలు 150 గ్రామ్స్ దాకా తీసుకోవాలండి. తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పికెల్కి ధనియాలు మంచి ఫ్లేవర్ని ఇస్తాయండి. మీ దగ్గర పౌడర్ అవైలబుల్గా ఉంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం 100 గ్రామ్స్ దాకా జీలకర్రను వేసుకొని వేయించుకోవాలి. మనకి ఒక 2 మినిట్స్ దాకా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. జీలకర్ర ఇలా చల్లారిన తర్వాత ఈ ధనియాలు మరియు జీలకర్రని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. మనం ఉడకపెట్టుకున్న టమాటో మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలండి. వేడి అనేది అసలు ఉండకూడదు. ఇలా చల్లారిన ఈ మిశ్రమంలో మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదా ధనియాలు జీలకర్ర పౌడర్ని వేసుకొని అంచనాగా కలుపుకోవాలి. అలాగే మెంతులు ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా, ఆవాలు ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా తీసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలండి. ఈ పొడిని కూడా మనం ఇప్పుడు తయారు చేసుకున్న టమాటా మిశ్రమంలో కలుపుకోవాలి. నేను ఇక్కడ పచ్చికారం పొడిని 150 గ్రాముల దాకా తీసుకుంటున్నానండి. చూడండి, కారాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఉప్పు కారం అనేది రుచిని బట్టి, మనం తీసుకునే కారాన్ని బట్టి కొద్దిగా మార్పు చేసుకోవాలండి. నాకైతే ఈ కొలతలతో పక్కాగా పచ్చడి సరిపోయింది. మీరు తినే కారాన్ని బట్టి, మీరు తినే ఉప్పుని బట్టి కొంచెం యాడ్ చేసుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. చూడండి, ఇలా మిశ్రమాన్ని మనం పచ్చడి మిశ్రమాన్ని కలుపుకున్నాం కదా. ఇది మనం ఇంకా మెత్తగా కావాలి అంటే మిక్సీలో వేసుకొని ఎక్కడ తొక్కలు లేకుండా కలుపుకోవచ్చు. లేదంటే మనం ఇలానే పచ్చడిలో తాలింపు వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టుకున్నాను కొద్దిగా పేస్ట్ చేసుకోవడానికి.
ఇలా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల ఇంకో లాభం ఏంటంటే పచ్చడిలో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అవుతాయండి, బాగా కలుస్తాయి. నేను గ్రైండ్ చేసుకున్న పచ్చడి 2-3 విడతల్లో మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నానండి. ఈజీగానే గ్రైండ్ అయిపోయింది. చూడండి, గ్రైండ్ అయిపోయిన తర్వాత పచ్చడి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంది. ఏం లేదండి, మనం చింతపండు అది వేసుకున్నాం కదా, కొన్ని టమాటా తొక్కలు ఇవి ఉంటాయి కదా, అవన్నీ గ్రైండ్ చేసుకున్నప్పుడు చాలా బాగా కలుస్తాయి అన్నమాట. ఇప్పుడు ప్రొసీజర్ లాస్ట్కి వచ్చేసామండి. నేను ఇక్కడ ప్యాన్ హీట్ చేసుకొని హాఫ్ లీటర్ దాకా నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే పల్లి నూనె తీసుకోవచ్చు. నువ్వుల నూనె ఏంటంటే తాలింపు వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే పొంగిపోతుంది. ఎందుకు అనుకుంటే మనం పల్లి నూనె యూజ్ చేసుకోవచ్చండి. అదైతే అసలు ఏ పొంగడం అది ఉండదు. కానీ నేను ఇక్కడ ఆరోగ్యపరంగా నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకుంటున్నాను అనమాట. ఏం లేదండి, చిన్న ఫ్లేమ్లో పెట్టుకుంటే అసలు ఏమీ పొంగదు. మనం చాలా చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపు వేసుకుంటే పొంగదు. ఇది జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా నూనె కాగిన తర్వాత ఆవాలు ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా, మినపప్పు ఒక టేబుల్ స్పూన్స్ దాకా, వెల్లుల్లి ఇలాగా రెమ్మలు తీసేసి 100 గ్రామ్స్ దాకా తీసుకోవచ్చండి. అలాగే 4 to 5 ఎండుమిర్చి, ఒక గుప్పెడు దాకా మనం కరివేపాకును తీసుకోవచ్చు. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం తాలింపు చిటపటలాడినంత వరకు మనం కలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ కరివేపాకు ఒక గుప్పెడు దాకా తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా తాలింపు చిటపటలాడినంత వరకు, కొంచెం ఫ్రై అయినంత వరకు మనం తాలింపుని వేపుకోవాలన్నమాట. ఇలా చిన్న ఫ్లేమ్లో 5 to 10 minutes దాకా మనం వేపుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వేసుకోబోతున్నామండి. లాస్ట్ అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ. ఈ మొత్తం పచ్చడికి ఇదే హైలైట్గా నిలుస్తుందండి. యాక్చువల్గా దీని స్మెల్ కానీ, ఇది తాలింపులో వేసిన తర్వాత వచ్చే టేస్ట్ కానీ మొత్తం ఈ పచ్చడి అంతటికి హైలైట్గా ఉంటుందండి. చూడండి, మనం ఈ పచ్చడిని కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఈ పచ్చడిలో మనం ఇప్పుడు వేసుకున్న ఈ తాలింపుని మొత్తం వేసుకొని కలుపుకోవాలి కొద్ది కొద్దిగా. మనం తాలింపుకి తీసుకున్న హాఫ్ లీటర్ ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందండి. నేను తాలింపు వేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువైపోయింది ఏంటి అనుకున్నానండి, కానీ మనం కలుపుతూ ఉండగానే పచ్చడి ఆయిల్ని మొత్తం అబ్జార్బ్ చేసేసుకుంది. పైన కొద్దిగా ఆయిల్ మాత్రమే మిగిలింది. నేను చూడండి పైనుంచి కిందకి కలుపుకుంటున్నాను కదా, ఈ టైంలో ఆయిల్ మొత్తం అబ్జార్బ్ అయిపోయిందనమాట. ఈ మాత్రం ఆయిల్ ఉంటేనే కదండి పచ్చడి నిల్వ ఉండేది. లాస్ట్కి నాకు ఈ మాత్రం కొద్దిగా ఆయిల్ తేలుతూ కనబడిందండి. ఇంతే, మిగతాది మొత్తం పచ్చడి అబ్జార్బ్ చేసేసుకుంది.
అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా 6 నెలల పాటు నిల్వ ఉండి ఈజీగా క్విక్గా అయిపోయి మన టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.